Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనము. మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. ఆమేన్. ఒకరు ఈ భూమి మీదకి రావాలన్నా, ఈ భూమి మీద నుంచి ఒకరు వెళ్ళిపోవాలన్నా, ఒకరు జన్మించాలన్నా, ఒకరు మరణించాలన్నా రెండు దేవుడి వశంలోనే ఉన్నాయి. మన ముందు ఉన్నటువంటి మరణమైనను, మనం అనుభవిస్తూ ఉన్న మరణకరమైన పరిస్థితులైనను వాటి నుండి తప్పించగలిగిన దేవుడున్నాడు. ఆయనే యేసుక్రీస్తు వారు. మన ముందున్న ఆ మరణం నుండి తప్పించగలిగిన అధికారము కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆ మరణము యొక్క తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి ఆ తాళపు చెవులు. అంటే ఒక వ్యక్తి మరణించాలన్నా, అతను బ్రతికి ఉండాలన్నా కూడా ఆ రెండు కూడా ఆ దేవుని చేతిలో ఉన్నాయి. కనుక మనం అనుభవిస్తున్నటువంటి మరణకరమైన పరిస్థితి అయినను, మన ముందున్న మరణమైనను మనల్ని తాకకుండా ఉండాలంటే, అది మన దాకా సమీపించకుండా ఉండాలంటే మనం చేయగలిగింది ఏదైనా ఉందంటే అది ఆ తాళము చెవులు కలిగి ఉన్నటువంటి, ఆ అధికారము కలిగి ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని వేడుకొనుటే, యేసుక్రీస్తు వారికి ప్రార్థించుటే, యేసుక్రీస్తు వారిని అడగటమే. మనమున్నటువంటి ఆ మరణకరమైన పరిస్థితి నుంచి, ఆ మరణం నుంచి తప్పించబడాలంటే అధికారం కలిగిన వారి దగ్గరికి వెళ్ళాలి. అధికారం లేని వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు మనము అడిగినను, ఎన్నిసార్లు ప్రార్థించినను మరణము నుండి వారు తప్పించలేరు. కారణం ఒక్కటే, వాళ్ళకు అధికారం లేదు. ఆ మరణము నుండి తప్పించగలిగి తిరిగి జీవింపజేయగలిగిన అధికారము లేదు. ఆ అధికారము లేని వ్యక్తి దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళి మనము మొక్కినా, ఎన్నిసార్లు వెళ్ళి మనం ప్రార్థించినా ఎటువంటి ఉపయోగము ఉండదు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ మరణము మీద అధికారం ఎవరికైతే ఉందో వారి దగ్గరికి వెళ్ళాలి. ఆ మరణము నుండి తప్పించగలిగిన శక్తి ఎవరికైతే ఉందో వారి దగ్గరికి వెళ్ళాలి. మరి ఎవరు ఆయన అంటే ఆయనే యేసుక్రీస్తు వారు. ఆయన అంటూ ఉన్నటువంటి మాట ఏంటంటే, మరణము యొక్క తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి. ఆ మరణం యొక్క తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయంటే నువ్వు మరణించాలన్నా, నువ్వు బ్రతకాలన్నా రెండు కూడా నా చేతుల్లోనే ఉన్నాయి. దేవుడు అంటున్నటువంటి మాట రెండు నా చేతుల్లోనే ఉన్నాయి కనుక మనము బ్రతకాలంటే, మనము మరణం నుండి తప్పించబడాలంటే ఖచ్చితంగా అది యేసుక్రీస్తు వారికి సాధ్యం. ఆయన వల్ల జరుగుతుంది.
యోహాను గారు ఆ పత్మాసు ద్వీపంలో ఉండి దేవుని యొక్క మహిమ స్వరూపమును చూసినప్పుడు చచ్చిన వాడి వలె పడిపోయి ఉన్నాడంట. ఇక నేను మరణించాను, ఇక నేను చనిపోయాను అనుకునే అంత పరిస్థితిలో ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు తిరిగి, నువ్వు భయపడకు అని తన కుడి చేతిని చాపి ఆయన్ని ముట్టి, నువ్వు భయపడొద్దు, మరణం యొక్కయు పాతాళ లోకము యొక్కయు చెవులు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి, నువ్వు భయపడొద్దు. అంటే నువ్వు మరణించాలన్నా నాకు తెలియకుండా నువ్వు మరణించలేవు, ఆ మరణం యొక్క తాళము నా దగ్గర ఉంది కనుక నువ్వు భయపడొద్దు అని యోహాను గారికి దేవుడు చెప్తా ఉన్నాడు. ఎలాగైతే ఆ మరణకరమైన పరిస్థితిలో ఉంటే నువ్వు భయపడొద్దు, నువ్వు మరణించాలంటే నాకు తెలియాలి, నాకు తెలిసే మరణిస్తావు, ఆ తాళం నా దగ్గరే ఉంది కనుక నువ్వు భయపడొద్దని దేవుడు చెప్తా ఉన్నాడు. మనం కానీ ఒకవేళ మరణకరమైన పరిస్థితిలో ఉంటే, మరణమే మన ముందుంటే, మరణము సమీపించి ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ మనం ఉంటే, దేవుడు మనతో కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడొద్దు, ఎందుకంటే ఆ మరణం యొక్క తాళపు చెవి నా దగ్గర ఉంది. నువ్వు భయపడొద్దు, ఆ మరణం యొక్క తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి కనుక నువ్వు మరణించాలంటే ఆ తాళం నా దగ్గరే ఉంది, నా స్వాధీనంలో ఉంది, నేను దాన్ని తప్పించగలను, మరణం నుంచి విడిపించగలను, మరణం నుంచి దూరం తిరిగి జీవింపజేయగలను. ఆ అధికారము కలిగిన దేవుడు, ఆ తాళపు చెవులు కలిగిన దేవుడు కనుక దేవుణ్ణి మనం వేడుకునాల, ఆయనకి మనం ప్రార్థన చేయాలి. ఎవరైతే అధికారం కలిగి ఉన్నారో ఆయనకి ప్రార్థన చేయాలి. మరణము మీద అధికారం ఎవరికైనా ఉందంటే అది కేవలం యేసుక్రీస్తు వారికి మాత్రమే. ఆయన అధికారము కలిగిన దేవుడు కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడిగితే మన మరణకరమైన పరిస్థితుల నుంచి ఆయన తప్పిస్తాడు. కనుక మనము మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే అడుగుతామో, ఆయనకి ఎప్పుడైతే ప్రార్థిస్తామో, అప్పుడు మనము ఆ మరణకరమైన పరిస్థితి నుంచి తప్పించబడతాము. ఆమేన్.